హలో అండి, welcome to Broad Minds Telugu Academy. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి కరెంట్ అఫైర్స్. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చి Forbes Real Time Billionaires 2025. Forbes Real Time Billionaires 2025 మార్చిలో రిలీజ్ చేయడం జరిగింది. The world richest peoples list ఇది. ఈ Forbes Real Time Billionaires 2025 అనేది వరల్డ్స్ రిచెస్ట్ పీపుల్ లిస్ట్. ప్రపంచంలోనే అత్యంత ధనవంతులు రోజువారీ హెచ్చుతగ్గులను ట్రాక్ చేస్తాయి. ఈ ఫోర్బ్స్ రియల్ టైమ్ బిలియనీర్స్ అనేది వారి యొక్క నికర విలువ మరియు ర్యాంకింగ్పై నిరంతర నవీకరణలను అందిస్తుంది. ఇకపోతే 2025లో ప్రపంచ బిలియనీర్ల జనాభా పెరుగుతూనే ఉంది. ఎంత శాతం పెరిగింది అంటే 7% పెరిగింది. బిన్సూర్ మీడియా ఫోర్బ్స్ బిలియనీర్స్ ఇండెక్స్ డేటాను సేకరించి మార్చి 2025 నాటికి ప్రపంచంలో అత్యంత ధనవంతుల ర్యాంకింగ్ని తయారు చేయడం జరిగింది. 7% పెరిగింది. బిన్సూర్ మీడియా ఫోర్బ్స్ బిలియనీర్స్ ఇండెక్స్ డేటాని సేకరించడం జరుగుతుంది. దీని ద్వారా ఈ ర్యాంకింగ్ను తయారు చేయడం జరిగింది. Forbes Real Time Billionaires list. ఈ Forbes Real Time Billionaires list, world richest people list top 10 places అనేది ఇక్కడ ఇచ్చున్నాను. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. వరల్డ్ రిచెస్ట్ పీపుల్ ఫస్ట్ ప్లేస్లో ఉండేది ఎవరు అంటే ఎలన్ మస్క్, $334 బిలియన్. టెస్లా స్పేస్ ఎక్స్ అధ్యక్షుడు జూకర్బర్గ్ $215 బిలియన్. ఫేస్బుక్ మెటా సహ వ్యవస్థాపకులు జెఫ్ బెజోస్ $215 బిలియన్. అమెజాన్. 1 to 10 ఇచ్చింది, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఈ మధ్యకాలంలో ఆసియన్ రిచెస్ట్ పీపుల్ అని లిస్ట్ ఇచ్చింది, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఆసియా రిచెస్ట్ పీపుల్ మాత్రం ముకేష్ అంబానీ గారు, వరల్డ్ రిచెస్ట్ పీపుల్ మాత్రం ఎలన్ మస్క్ గారు. లారీ పేజ్ $139 బిలియన్ గూగుల్, ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. బిల్ గేట్స్ వచ్చి $107 బిలియన్ మైక్రోసాఫ్ట్. ఇంకో మైక్రోసాఫ్ట్ వచ్చి స్టీవ్ బాల్మర్. ఈ రిచెస్ట్ పీపుల్ లిస్టులో మహిళలు కూడా ఉన్నారు. మహిళల్లో ఫస్ట్ ప్లేస్ ఉన్న వాళ్ళు ఎవరంటే ఆలిస్ వాల్టన్. ప్రపంచంలో అత్యంత ధనవంతురాలు అయిన మహిళ ఈమె ఆలిస్ వాల్టన్. ఎన్నో ప్లేస్లో ఉన్నారు అని అనేది అడుగుతారు. ఎన్నో ప్లేస్లో ఉన్నారు?
అంటే 17వ ప్లేస్లో ఉన్నారు. ఎన్ని బిలియన్ డాలర్లకు గాను అని అంటే 95 బిలియన్ డాలర్లకు గాను ప్రపంచంలో అత్యంత ధనవంతురాలుగా ఆలిస్ వాల్టన్ 17వ ప్లేస్లో నిలవడం జరిగింది మార్చి 2025 నాటికి. 2025 నాటికి ప్రపంచంలో ఎంతమంది బిలియనీర్స్ ఉన్నారు? 2025 నాటికి అసలు ఎంత శాతం పెరుగుదల ఉంది అంటే లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్కి 7% పెరుగుదల ఉంది. 2025 నాటికి ఎంతమంది బిలియనీర్స్ ఉన్నారంటే 2850. లాస్ట్ ఇయర్ వచ్చి 2400 ఉన్నారు, ఇప్పుడు 2850. వీరి సంపద మొత్తం ఎంత? ఇయర్లో 2850 మంది సంపద మొత్తం 15 ట్రిలియన్ డాలర్స్కు చేరింది. ఎంతకు చేరింది అంటే 15 ట్రిలియన్ డాలర్లకు చేరింది. నెక్స్ట్ వచ్చేసి ప్రపంచ బిలియనీర్స్ వార్షిక ర్యాంకింగ్ మొదట ఎప్పుడు ప్రచురించారు? ఫస్ట్ టైం ఎప్పుడు ప్రచురించడం జరిగింది అంటే 1987లో ప్రచురించడం జరిగింది. ఇది నోట్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు ప్రచురించడం జరిగింది? 1987వ సంవత్సరంలో ప్రచురించడం జరిగింది. ప్రపంచ బిలియనీర్స్ అనేది బిలియనీర్లైన వ్యక్తుల వార్షిక ర్యాంకింగ్ అంటే వారి యొక్క నికర విలువను ఎక్కువ ఉన్నట్లయితే అమెరికన్ బిజినెస్ మ్యాగజైన్ ఫోర్బ్స్ ద్వారా వారిని పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుంది. ప్రపంచ బిలియనీర్స్ వార్షిక ర్యాంకింగ్ దేని ఆధారంగా ఇస్తారు? ఎప్పుడు జరిగింది? ఫస్ట్ టైం దేని ఆధారంగా ఇస్తారు? ఈ పాయింట్స్ అనేది ఇంపార్టెంట్, నోట్ చేసి పెట్టుకోండి. ఏదైనా సరే ఒక లిస్ట్ ఇచ్చినారంటే ఎప్పుడు జరిగింది, మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరంలో ఎప్పుడు జరిగింది, ఒకవేళ దాని యొక్క థీమ్స్ ఏమన్నా డేస్ అయితే థీమ్స్ గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఎందుకు ఇస్తున్నారు అనేది జాబితాలో ప్రతి వ్యక్తి యొక్క మొత్తం నికర విలువ అంచనా వేయడం ద్వారా డాక్యుమెంట్ని తయారు చేస్తే ఆస్తులు మరియు అప్పులు మరియు ఇతర అంశాల ఆధారంగా యునైటెడ్ స్టేట్ డాలర్లను పరిగణలోకి తీసుకొని ఈ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆస్తులు అప్పులు పరిగణలోకి తీసుకుంటాయి, నికర ఆదా, నికర విలువ. తర్వాత 2025లో అతి చిన్న వయస్సు ఎవరు? అతి చిన్న వయసు ఉన్న బిలియనీర్స్ ఎవరు అంటే ఇవాన్ స్పిగెల్ 34. వీళ్ళు ఏమంటే అతి చిన్న వయసుకులు ఎంత వయసులో ఉన్నారంటే 34 లేదా అంతకంటే తక్కువ ఉండే వాళ్ళు ఎవరున్నారు అని అంటే 25 మంది ఉన్నారు. వాళ్ళల్లో మీకు ముగ్గురిని చెప్తున్నాను. ఇవాన్ స్పిగేలు, బెన్ ఫ్రాన్సిస్ 32, పామర్ లక్కీ అనే ఆయన 32 సంవత్సరాలు. ఇవాన్ స్పిగేలు, పామర్ లక్కీ అనే ఆయన. ఈ ర్యాంకింగ్ అనేది అత్యంత ధనవంతులైన డాక్యుమెంట్ చేయబడిన వ్యక్తుల సూచిక పూర్తిగా నిర్ధారించలేని సంపద ఉన్న వారి ర్యాంకింగ్ను వీరి నుంచి మినహాయించడం జరుగుతుంది. అంటే వారి యొక్క సంపద, వారి యొక్క ఆస్తులు సరిగా లెక్క చేయలేకుండా ఉన్న వాళ్ళ యొక్క లిస్టుని వీళ్ళ నుంచి మినహాయించడం జరుగుతుంది, సరి అయిన సమాచారం లేక. నెక్స్ట్ వచ్చి ముకేష్ అంబానీ 93 డాలర్స్తో 18వ స్థానంలో ఉన్నారు. ఈయన ఆసియా Richest people Forbes Asian లిస్టులో ముకేష్ అంబానీ గారు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. ఎన్ని డాలర్స్ గాను అంటే 86.9 బిలియన్ డాలర్స్లో. కానీ ఇక్కడ ముకేష్ అంబానీ గారు 93 బిలియన్ డాలర్స్కి గాను 18వ ప్లేస్లో ఉన్నారు. గౌతమ్ అదానీ గారు వచ్చి 28వ ప్లేస్లో ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఏదైనా టాపిక్ కోసం మీకు వీడియో కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Please like, share, comment, subscribe. చివరి వరకు చూసినందుకు thanks.